బిడ్డ పోయిందానికి నా బిడ్డ కొడుకు నా బిడ్డ బిడ్డని చెప్పి పిల్లగలకు తానాలు పోస్తాయి.
పోసి
కానీ చక్కడ పాలెక్కడ ప్రబంధం పెట్టి తాతమ్మ పట్టణంలో చేరుకున్నారు కదా అయ్యా.
అయ్యా రాగా
రాఘవ రామ.
రా.
చూడండి, కానీ అడవి లోపల భగవంతుడు బాట పట్టింది.
తాతమ్మ పట్టణం
తాతమ్మ పట్టము చేరుకున్నారు పిల్లలు. వీరి కథ ఇక్కడ ఉన్నది.
అడవిలో దమయంతి చూసింది, రావయ్యా ఓ ప్రాణనాథ ప్రాణనాథ ఓ జీవాన,
ఆ రావయ్యా ప్రాణనాథ ప్రాణనాథ ఓ జీవానేద
నాకు ఆకలంటే ఆకలి కాబట్టేను, ఏదన్నా నాకు తీసుకురావు.
రామ దేవ రామ దేవరామ రాఘవ రామ
ఏమండి నాకు ఆకలంటే ఆకలి అవుతుంది.
అంతేనా?
ఆకలైతున్నా అన్నప్పుడే శనివాడు చూస్తుండే మీరా వీరికి ఆకలైతున్నంటే భార్య భర్తలు ఏడవచ్చని చెప్పి ఆయన పాలపిట్ట అవతారం ఎత్తే తందనా
ఆ
తందాన తందాన తందన
వారి ముంగళ చూసినదా అమ్మా లిపి లిపా కొట్టుకునే తోలు మన కింద పడి తాను అవతారం
తందన
ఏమండి అదేదో కొట్టుకుంటుంది కాడా,
మార్చి
పాల పిట్ట
ఆ పిట్టను దొరకబట్టు, ఆ పిట్టను దొరకబట్టి దాన్ని కాల్చి నాకు ఇచ్చినావనుకో, అది కుంటుతుంది కదండి, ఆ కుంటదాన్ని దొరకబట్టు అట్టే దొరుకుతుంది.
అది
ఊరుకు ఊరుకు ఊరుకు.
రోజు దినవందన రాజు ఒక నాయన చక్రవర్తి రాజు అన్న పిట్ట ఎంబాటి పడ్డాడు. అన్న ఎంత ఉరికినా దొరకవదురా
దైవమా దైవానందానా
అన్న రాజు చక్రవర్తి మహారాజు.
రాగమా దైవానందానా
పాల పిట్ట ఎంబడి పడ్డాడు నాయన, ఎంత ఉరికినా దొరుకుతలేదు ఒక పాల పిట్ట. శనిమరుముని మాయ, శనిదేవుని మాయ, పిట్ట దొరుకుతలేదు. ఇట్లయితే ఇది దొరకదని చెప్పి
పిట్ట
పె మీద ఉన్న ఒక దోతి తీసి ఒక పాల పిట్ట మీద వేసిండు కదరో రాజు.
దోతి తీసి
బాల బిడ్డ మీద ఎప్పుడైతే ఏచిండో అంత తండ్రి శనివారుడయ్యా ఆ దోతిని పట్టుకొని ఆకాశములే తనున్నాడు.
అవును,
దైవమా దైవ. ఏమండి తానో తందన.
ఆకాశం లేచారా
దోతి తీసుకుపోయేటువంటి నడి అడవిలో వదిలిపెట్టి మళ్ళీ వచ్చేటువంటి ఆలింది, మళ్ళీ ముందు కాలింది.
ఏమండి అప్పుడు దోతేసిన మీద శాలి
దోతి పోయింది. మళ్ళీ అంగి తీసి మళ్ళీ ఒక పే మీద ఉన్న అంగి తీసి ఒక ఎప్పుడు మీద వేసిండు.
అంగిడి లేకపోయి అదే అటువంటి కానరాని అడవి లోపల పడేసింది.
చూడండి, కారణి అడవి లోపల కట్టుకునే బట్టలు పోయినాయి. ఒక పాల పక్షి ఎత్తుక పీకి ఎత్తుకపోయింది.
ఆ
పెయి మీద బట్టలు లేవు. భగవంతా, నా భార్య వద్దకు పోయి ఏమైనా అని చెప్పంటే నా నా భార్య ఏమంటదని చెప్పి కారండి అడవి లోపల ఒక్క చెట్టు సాటుకు ఉండి, బామా దమయంతి మీ మీద ఉన్న బట్టలన్నీ ఒక పక్షి ఎత్తుకపోయింది, నా మీద ఇప్పుడు బట్టలు లేవు, దొరకలేదు.
కానిక పక్షి దొరకలేదా?
మరి నువ్వు కట్టుకున్న ఒక చీర ఉన్నది, తల్లి కడుపులోకి వెళ్ళి పుట్టినట్టే ఉన్నా, ఏ అట్లా కరెక్ట్ కాదు కదా.
తల్లి కడపలకి పుట్టినట్టున్నావా? అట్లనే రావిటే. అవును.
మరి కారండి అడవి లోపల నువ్వు కట్టుకున్న చీర ఉన్నది, సగం చీర చింపిస్తావంటే ఇక సగం చీర కట్టుకొని వస్తా, తిరిగి ఎక్కడన్నా వెళ్ళిపోదాం.
చూడు శనిమాత్ముని మహిమ, భార్య భర్తలు ఒక చీర కట్టేయాలని చెప్పి ఆలోచించింది.
ఇక అవును.
ఆనాడు నాయన భగవంతుడు చేసిన ఒక్క నాయన అలాంటి అక్కడ పక్షి ఉన్న బట్టలు ఎత్తుకపోయిండు. కట్టుకున్న తన భార్య అక్కడ దమయంతి సగము చీర ఇంపించినాదా.
తందనాదా.
తందానాను దేవానందానా తందానా.
సగము చీర భార్య అక్కడ కట్టుకున్న పదహారు ముళ్ళ చీర సగము చీర దింపి ఆ భర్తకు అంత చేసింది.
చూడండి, భార్య ఒక చీర ఎప్పుడు చింపించిందో ఆ సగము చీర చుట్టుకున్నాడు రాజు చక్రవర్తి రాజు. తన భార్య వద్దకు చేరుకున్నాడు. బామా ఇక పోదాం పైగా,
దూప
అడవి లోపల ఎక్కడ దాకంటే పోదామే నాదా, నాకు దూపలవుతుందే నాదా, ఓ ప్రాణనాదా,
నాకు పాను అవుతున్నాయే ఓ ప్రాణనాదా,
నాకు మంచి నీళ్ళన్నా పడకరావే నాదా, ఓ ప్రాణనాదా.
మంచి నీళ్ళన్న నాకు దేవురాజా ఓ చక్రవర్తి.
ఓ ప్రాణనాదా.
ఏమండి నాకు మంచి నీళ్ళన్న పట్టుకరా, ఎందుకంటే నీళ్ళు తాగినాక ఎట్లా పోదాం ఇక.
ఓకే. కారండి అడిగి లోపల తన భార్యని ఉసురులో పెట్టి ఒక మంచి నీళ్ళ కని చెప్పి ఎప్పుడు వచ్చిండు అడవిలకు రాజు చక్రవర్తి
విజయ
ఎప్పుడైతే మాట్లాడినా శనివారం చూస్తుండే మీరా భార్య భర్త అటువంటి ఒక భర్తకు మొత్తం బట్టలు కూడా చేసిన భార్య భర్తలు ఒకటి చీర చేసిన.
రాజు.
కానీ నీ రూపు
మరి ఇంతవరకల్లా కానీ ఈ దేవుని మీద మన్ను వాడ ఒక ఆడదాని చీర కట్టుకున్నాను చెప్పి చక్రవర్తి అనగపాయ దమయంతి అనగపాయ.
ఆ
వీళ్ళిద్దరిలో ఒక మాట అంటే నాకు ఇంద్ర సభనే దొరుకుతాదా,
ఆదే బలి రమయ్య ఓ రామ రామ
నాకు ఇంద్ర సభనే దొరుకుతాదే.
అదే బలి రమయ్య
రామయ్య ఓ రామ రామ.
అది కాదు, భార్య భర్తల గడబాబకుంటే నా పేరు శనివరుడు కాదని చెప్పి అంతదండి శనివరుడు చిన్నగా అటువంటి నాగుపాము తరమేసుకొని చుట్టుముట్ట అటువంటి ఆ కిరాణం అట్టు పెట్టుకొని నన్ను కాపాడమని అంటాడు.
ఆ ఆ ఆ ఓ
చూడండి, చక్రవర్తి రాజు వచ్చే తవ్వు లోపల
కాపాడండి.
ఆ
నాగ సర్పం ఒక ఉన్నది, చుట్టుముట్టు అగ్గి అయింది.
ఆ
కాపాడండి కాపాడండి అని చెప్పి ఒక అగ్గి లోపల తల తల కొట్టుకుంటుంది నాగ సర్పము.
ఆ
చక్రవర్తి రాజు కళ్ళ చూశాడు, ఒక ఇది విష జంతు, మరి ఈ నాగ సర్పము చనిపోతే కళ్ళతో చూడంగా ఒక పాము చనిపోతే నాకు కలకలమని చెప్పి అడవి లోపల ఒక ఆకులు తీసుకొచ్చి ఈ అగ్నిని యొక్క చల్లార్పి నాగ సర్పముని కాపాడుతానని చెప్పి చక్రవర్తి రాజు ఎప్పుడు వచ్చిండు ఆకులు పట్టుకొని ఒక అగ్నికి
ఆ ఆ ఆ
అగ్గిదల్లారు
చల్లార్పంగా అగ్ని చల్లార్పంగా నాగ సర్పము నాయన
దంపంగా ఆ
అంత తండ్రి నాగ సర్పం
పడిగదీసి నాయన నాగ సర్పం ఎడమ కాలు పట్టినకు కట్టుమంట కాటు వేసి రెండు బుక్కల విషం విడిచి రెండు బుక్కల రక్తం తీసుకొని నాగ సర్పం ఎప్పుడు వెళ్ళిపోయిందో
ఆ ఆ
నాగసర్పము విషం విడిచినప్పుడు రాజు చక్రవర్తి రాజు ఒళ్ళంత విషము ఎక్కబట్టే
దైవమా దైవానందానా
నబ్బే అంత బొగ్గులు ఒడవబట్టే
దైవమా దైవ
ఒళ్ళంతా ఒక విషము ఎక్కిపోయి చక్రవర్తి రాజుకు తవ్వదొడ్డుతోటి ఇంకా బొగ్గలు వచ్చి బొగ్గలు వలిగి అన్న ఒళ్ళంతా చెడిపోతాయే.
చీము రక్తం నందనా
అన్న రాజుని అడు చక్రం అది రాజు
దైవమా దైవానందనా
అన్న ఒళ్ళంతా చెడి పాయరా.
దైవమా దైవానందనా.
చూడండి, ఆ రోజేమో దమయంతిని పెళ్లి చేసుకుని రావంగా కారన్ అడవి లోపల భగవంతుడు చిరుతలు చేతులు పెట్టినప్పుడు ఒక నల్ల చక్రవర్తి తన రుబాబు మారిపోయింది.
మొదలు పేరు చక్రవతి.
నల్ల చక్రవర్తి అని చెప్పి పేరు వచ్చింది. మరి ఈ రోజు ముందు ఒక నాగసర్పం కాటేసిన దానికి ఒళ్ళంతా చెడిపోయింది.
చెడో చక్రవర్తి
చెడో చక్రవర్తి రాజు అని చెప్పి పేరు వచ్చింది.
అంతే. మూడు నామాలు
ఒళ్ళంతా ఒక మూడు నామాల గల్లవాడు ఒక చక్రవర్తి రాజు ఒళ్ళంతా చెడిపోయింది.
భార్య
అవును,
తన భార్య వద్దకు వస్తుదాడు వస్తుదాడన్నా చక్రవర్తి.
దేవరామ దేవరామ
ఓ బామా దమయంతి.
చక్రవతి ఎప్పుడు వచ్చిందో చూసింది దమయంతి అవ్వ, ఇళ్ళ కొరకు నా భర్త ఇప్పుడే వేండు, కానీ ఈ ఎవలో కానీ ఇవాళ రోజు నన్ను నా భర్త తిరంగా సగం చీర కట్టుకొని ఎప్పటి నుంచో నా తొవ్వ చూసినట్టున్నాడు ఈడు, నన్ను ఇవాళ పేరు పెట్టి పిలుస్తున్నాడు అని చెప్పి అరే బెత్తం కట్ట చేతబట్టే తందనా
ఆ ఆవు ఆ ఆ తందాన తందాన దాన తందాన.
ఊరి దొంగ చోరు ముండా కొడక, ఆ ఎక్కడి భార్య నీరా, నువ్వు ఎక్కడి భర్త ఊరా, నా భర్త లేని టైము చూసి ఆ నా ఎంట భర్తవావురా, అరే రాళ్ళ బట్టి కొట్టుతానా, చలో కట్టబట్టి
తందన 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 మామా
బామా బామా నీ భర్తనున్ననే ఓ మామో,
కొట్టు.
దైవమా దైవానందన
నన్ను కొట్టాగే ఓ బామా,
దైవమా దైవానందన.
నీ భర్తని నేను ఉన్నానమ్మా.
నా భర్తని చంపి
నా భర్త లేని టైంలో నన్ను భార్యని పిలుస్తావారని చెప్పి అరే ఏమి కొట్టు నా కొట్టు దాది తందనా.
ఎవరివరా? తందను తందన తందన.
ఓరి దొంగ చోరు ముంటా కొడక, నేను ఎక్కడి భార్య నీరా, చలో ఎక్కడి భర్త ఊరా, రాళ్ళ బట్టి కట్టబట్టి ఇసిరి ఇసిరి కొడతాను. ఎల్లు రైంచాలి ఎల్లు, ఈ అడవి లోపల ఇప్పుడు నా భర్త వచ్చినందుకు నేను నరుకుతాను, నేను నరుకుతాడు.
చూడండి, వాళ్ళంతా చెడిపోయింది కాబట్టి తన భర్తని తను ఏర్పాటు చేస్తలేదు దమయంతి. ఓ భగవంతుడా, నా భార్య నన్ను ఏర్పాటు చేయనప్పుడు నేను ఇక్కడ ఉండి లాభం లేదని చెప్పి తన భార్యని ఒక అడవి లోపల వదిలిపెట్టి అడవిలోకి వెళ్ళి ఓ తనున్నాడన్నా ఓ రాఘవ రామా ఓ తనన్నా
అయ్యా అదే రామ దేవ రామ ఓ రాఘవ రామ దైవ శృంగారి రామ.
కట్టుకున్న భార్యనవ్వా నన్ను ఎరబాటు ఎయ్యబాయ, నా ఒళ్ళు చెడిపాయ, నా భార్య ఎరబాటు ఎయ్యలే. ఎవరి కొరకు ఉండాలి, ఎవరి కొరకు బతకాలా అని చెప్పి అన్న కొడుకు లేదు, బిడ్డ లేదు, నా బిడ్డ కారణి అడవి లోపల నా కొడుకు అడవి పానువైండు.
కొడుకుకై దేశం పోయా నా దేశము.
నేను ఎవరి కోసము నేను బతకాలే?
ఆ
ఉన్న దేశం పోయింది, ఉన్న రాజ్యం పోయింది. ధర్మ కంకణం కట్టుకుని ధర్మానికి పాటుపడ్డ, న్యాయానికి పాటుపడ్డా ఈ రోజు దినమందున అడవి పాలు పోయిందని చెప్పి అడవిలోకెళ్ళి పోతానున్నాడన్నా.
ఆ రాజువేలే చక్రవర్తి రాజు.
నా అడవిలోకెళ్ళి పోతానున్నాడన్నా. వా ధర్మదాత చక్రవాది రాజు దేవుడా.
అయ్యో దేవా దేవా రామ
తమ్ముడా ఓ తమ్మ,
దైవ రామ.
రాజు చక్రవర్తి రాజు కారణ్య అడవిలోకెళ్ళి నా భార్య నన్ను ఏర్పాటు చెయ్యలే దేవుడా. మరి నా కొడుకు నా బిడ్డ అడవి పాలు అయిపోయింది, నా భార్యని వదిలిపెట్టి కారణ్య అడవి లోపల ఎక్కడన్నా వెళ్ళిపోతానని చెప్పి చక్రవర్తి రాజు చక్రవర్తి రాజు అడవిలోకి వెళ్ళి తిరుగుకుంటా రావంగా అన్న అక్కడెవరి దేశమున్నదన్నా తందానా,
అక్కడే మరి దేశమున్నది.
అక్కడెవరి రాజ్యం ఉన్నదన్నా తందాను.
తందన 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 తందన.
చక్రవర్తి రాజు వచ్చే తోవ లోపల వేయి చక్రాలగిరి నగరం, అతని పేరు కూడా చక్రవర్తి రాజు.
ఆ ఆ
వేయి చక్రాలగిరి నగరమేలే చక్రవర్తి రాజు.
ఆ
గదే వేయి చక్రాలగిరి నగరము ఏరుకున్నాడు ఒక్క చక్రవర్తి మహారాజు. దండములే రాజు గారు నీవు నిండా వందనాలు, దండములే
చల చల చల.
దండాలే రాజుగారు నీకు నిండా వందనాలు.
రాజు గారు దండాలే రాజు.
ఎవరు ఉన్నదో ఏ దేశం ఉన్నదయ్యా
ఎవరు ఉన్నదయ్యా, ఏ దేశమున్నదయ్యా, ఎవరు ఉన్నదయ్యా.
ఓయ్ వెయ్యి చక్రాల పట్టమైనటువంటి వెయ్యి చక్రాల మహారాజు రుత్పత మహారాజును నేనే.
అవును అయ్యా
ఆ రుత్పత మహారాజును నేను. మరి అటువంటి ఎవరు అక్కడ వచ్చేటువంటి ఎవరో ఒక రాజా కుమారుడు నేను వస్తాను.
అయ్యా
ఏ ఊరు ఏ దేశం ఏ నగరం నీ పేరేంది?
ఆవు చూడు కాకా, కట్టుకున్న భార్యనే నన్ను ఏర్పాటు చేయాలి. మరి ఈ దేశం వచ్చిన మరి నేను చక్రవర్తి రాజును అని చెప్పంటే నన్ను ఎవరైనా నమ్ముతారా? చూడయ్యా, విశ్వదాగిరి నగరమేలేరా రాజు ఒక చక్రవర్తి మహారాజు. చక్రవర్తి రాజు చేతి కింద ఉండే నా పేరు వంటాల వల్ల పూరు వంటాడయ్యా అయ్యా రావయ్యా ఋతుపాద రాజా.
అయ్యో దేవో దేవారామా దైవరామ దైవరామ.
వే చక్రాలగిరి నగరం మీద ఒక రుతుపత మహారాజు నీవు చక్రవర్తి చేతి కింద ఉండి నా పేరు వంటల వల్లప్పుడు.
చక్రవర్తి రాజు ఏమన్నాడు అయ్యా?
ఆ
కానీ నేను చక్రవర్తి రాజునని చెప్పి పేరు కొంటే ఈ రాజు నమ్ముతాడా? నమ్మడు.
ఆ
ఎందుకంటే పాత్రకు తగ్గ పాట పాడితేనే పాటకు అందం.
అందం.
పాత్ర పెద్దది, పాట చిన్నది. కానీ ఈ రోజున అటువంటి నేను చక్రవర్తి రాజంటే నమ్మలేడని చెప్పి ఏమన్నాడు అయ్యా? అటువంటి విశ్వదాగిరి నగరమేలే చక్రవర్తి రాజు చేతి కింద నేను ఒక అంటల వల్ల పుణ్ణి పాలోన్ చేత దేశం రాజ్యం అంతా ఓడిపోయిండు.
ఆ అవును. ఆ
ఆ చక్రవర్తి రాజు ఎక్కడ వెళ్ళిపోయిండు?
ఆ
నేను అంటలు చేసేటోని కాబట్టి నీ చేతి కింద అటువంటి అంటలు చేస్తాను. ఎవరు? చక్రవర్తి.
ఆ
ఓ ఈ అంటల వల్లబ్బా చక్రవర్తి రాజు చేతి కింద అంట చేసినవా?
ఆ అవును,
ఎందరికి అంట చేస్తుంటివి?
వెయ్యి మందికి ఒక్కసారి వంట చేసి వెయ్యి మందికి అడ్డని చేస్తా ఒక్కొన్ని.
వెయ్యి మందికి అటువంటి అంట చేసావు నువ్వే వెయ్యి మందికి అంట చేస్తావా?
అవును నేనే.
సరే నా అటువంటి నా ఊళ్ళో ఉండు.
ఓకే.
ఆ
వారు రోజు దినమందున రాజు చక్రవర్తి మహారాజు వెయ్యి చక్రాలగిరి నగరం లోపల నాయన భగవంతుని సత్యముతోటి చక్రవర్తి సత్యముతోటి రోజాన కంటికి ఒక్క వెయ్యి మందికి అన్న పోయిన వండి పెడుతుంది. వాటిని ఎత్తుడు ఒక్కోడే చక్రవర్తి మహారాజు.
వీరి కథ ఇక్కడ ఉన్నది.
వీరి కథ ఇక్కడ ఉన్నది.
అతడి శనివారుడు శనివారా
ఆ
ఆ
భార్య భర్తలు ఇద్దరు వారికి భార్య భర్త ఒకటే తీరే చేసిన కానీ నా మీద ఎంత మన్ను మొయ్యలేదు. నా అవతారం పడమారుతానని చెప్పి ఎంత తండ్రి శనివారుడు ఒకటి పమ్మవతారం ఎత్తే తందనా
తందన తందన తన తందన
పుగడి పాము వేస వేసే అమ్మా పొదల్లా ఉన్నాడయ్యా.
కారండి అడవిలో దమయంతి, కారండి అడవి లోపల భర్త లేడు, ఇద్దరు పిలగన్ను లేరు తల్లి.
ఆ
తల్లి
ఆనాడు శనిమాత్ముడు ఎప్పుడైనా పక్కకు తొలగిండో పిలగళ్ళ మీద ప్రేమ పడ్డదవ్వో కొడకా ఇంద్రసేన రాజా,
ఆ ఓ దైవమా దైవ
దైవానందాన
నా బిడ్డ రావే చంద్రశేఖరమ్మ,
దైవామ దైవానందాన
అయ్యా ఎక్కడ పోతీవే చక్రవర్తి,
దైవామ దైవానందాన
దైవమ దైవ
అడవిలో నన్ను ఒంటరిగా ఒక్కదాన్ని వదిలిపెట్టిపోయిండ్రా ప్రాణేశ్వరో.
ఓ దైవామ దైవానందాన.
నా రాజా చక్రవర్తి అడవి లోపల ఒంటరిగా ఒక్కదాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయితివా.
కొడుకు బిడ్డలు కూడా రావంగా శనివారుడు చూసిండే కొడుకు వాపిన, బిడ్డకు వాపిన, భార్య భర్తలకు వాపిన చివరి వరకు అటువంటి ఆమె సత్యం మీద ధర్మం మీద చూసుకుంటని చెప్పి ఎటు పెట్టి అటువంటి ఎవరు దామయంతిని లొంగించాలే, దీని ధర్మం చెడిపి అటువంటి చెడగొట్టాలని చెప్పి ఆ రోజునటువంటి ఎవరు నల్ల అటువంటి ఎవరు కూతురు పాము అవతారం ఎత్తి దామయంతి అచ్చతవ్వలా అయితే అటువంటి చక్రవర్తి రాజు పిలిచినట్టే ఓ ఓ దమయంతి, ఓ
ఆ
ఓ దమయంతి అని చెప్పి కూతుడు వాము ఎప్పుడు పిలుస్తాందో,
దామయంతి
ఆ
ఆ
కూకెడు వాము మాట అయిన నా భర్త పొదలలో ఉన్నాడు అని చెప్పి అమ్మ పొదలలో ఏరుకున్నదా.
ఆ పొదలల్లగచ్చే వారికి తోకతో కొట్టి అవ్వ కూతుడి పాము మింగబట్టేరో దామయంతిని.
ఆ
ఓ
దమయంతి రెండు కాళ్ళు పట్టిన ఆయన కూకెడ మింగంగా అయ్యా కాపాడేవాళ్ళు ఎవరు లేరా?
ఆ
అయ్యా అయ్యా నన్ను పాము కూడా మింగబట్టేను.
దైవామ దైవానందాన
అడివే ఎవరున్నారు తండ్రులారా?
దైవామ దైవానందాన
అయ్యలారా కూకెడు పాము నన్ను మింగుతాంది, బాంచనైతే మీ కాళ్ళు మొక్కుతాను కాపాడు అని చెప్పి అడవి లోపల కొండ కీకలు పెడుతుంది దమయంతి.
ఆ
అడవి లోపల కొండకి ఎక్కడ పెట్టగా శనివాడు చూసిండే మీరా కాపాడు కాపాడమంటున్నాడు. ఇప్పుడే నా యొక్క అవతారం ఇప్పుడే చూపిస్తానని చెప్పి తన అవతారం కూడా మార్చి ఎరకలు తెచ్చాలన్న వేషం వేసే తందనా
తందన తందన తందన
అమ్మ ఎరకలోని వేషం వేసే వేసినాడు శనివారం బంధువుల పట్టుకొని వస్తాడే శనివారం.
తందన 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 తందన.
ఎరకలలో వేషం వేసుకుని పందులు పట్టుకుని వచ్చాడు.
అన్నా అన్నా నీ కాలు మొక్కితే ఈ పాము మింగుతుంది, నన్ను కాపాడన్నా.
మరి నిన్ను కాపాడితే నేను చెప్పిన పని చేస్తావా?
చేస్తా చేస్తా అన్నా, చేస్తా.
చేస్తావా? అబద్ధం ఆడవు కదా.
లే
అదే అటువంటి గొట్టం కొడలు బట్టి ఆ కోవిడ్ పాముని రెండుగా తీరేసిండు కదా రో శనివారుడు.
జగ్గిలల్లా పెట్టి రెండుగా చీరి నాయన దమయంతిని బయటకు తీసిండు.
ఆ
అన్నయ్య పోయే ప్రాణం పోత పెట్టు, సచ్చటి ప్రాణం రక్షించిను.
చక్రవర్తి
దండం పోతున్నా పోతున్నా అన్నయ్యో.
ఏ ఆడి తప్పనన్నావు, నేను చెప్పిన పని చేస్తాను.
అవును
అయినా నా యొక్క పందులు ఉన్నాయి, ఈ పందులు మేము
పందుల గుడిసెకాడికి తీసుకువచ్చిండే శని మహాత్ముడు. చెప్పిన పనులు చేస్తానో చెయ్యవే అని చెప్పిన ఆయన కట్ట ఎప్పుడు చేతికిచ్చిండో మేకల మంద మలిపినట్టు గొర్రె మంద మలిపినట్టు ఎవరన్నా పందుల్ని మేపుతారా? ఒక రాజు నా బిడ్డనై ఉండి నేను ఒక రాజుగారికి భార్యనై ఉండి వాళ్ళ రోజు నాడు పందులు మేపమంటాను.
కాదంటివా?
కాదంటే అబద్ధం ఆడినట్టు అవుతాదే తల్లి.
ఆ
అవ్వ మేకల మంద మలిపినట్టు. అవ్వా అవ్వా అవ్వ పందులనైతే మేపబట్టేరా,
దైవామ దైవానందాన దైవామ దైవానందాన
అడవిలా పందులనైతే దింపబట్టేరా.
దైవామ దైవానందాన
భువనవంతమైతాంది నాయన పందుల్ని మేపి పందుల్ని తీసుకొచ్చి గుడ్ల దొర్రగొట్టేసింది అన్నయ్య.
ఏయ్ దమయంతి, నువ్వు పందులు మేపినట్టుగా అయినా ఒక పందిని అయినా అటువంటి ఒక పందిని కొడతా నాకు కూర అండి పెట్టరా తందానా.
తందన తందన తన తందన
ఇంటావే దమయంతి, నాకు ఆకలిస్తున్నది, పందిని కొట్టినా కాల్చినా కమరిచ్చినా దాని మాంసం తెచ్చిస్తున్నా, దాన్ని మంచిగా అండి, దాని మీద చుక్క, చుక్క మీద ముక్క.
తందనానా
అన్నా ఎవరు తినేది వాళ్ళు తింటారన్న, ఇవాళ నువ్వు తినకంటే బాగుంటుందా?
ఆ
ఇవాళ పందిని కోసిన పంది కూర అండమంటున్నావా?
ఆ
నీ కొరకు అండిస్తా గాని నేనైతే తినలేను అన్నో.
ఓ
ఓ
ఆ దైవానందనా
పంది కూర అండినాదే.
దైవామ దైవానందాన
అడవి అడవి లోపల మనిషి లేడు, మానవ లేడు, ఊరు లేదు, పల్లె లేదు. ఒకటే గుడిసె, గుడిసె లోపల ఇద్దరే ఉన్నారు. ఆ పందుని మేపింది, పందుల పెండ కూడా తీసింది, పంది కూర అండి ఆ అన్నకు ముంగట పెట్టింది. అన్నయ్య తిను, ఎండ తగలా అక్కడిక్కడ నడిచి వచ్చినవన్న కడుపు నిండా తిని కన్నార నిద్రవు.
హిండవేమి దమయంతి, నాకైనా అటువంటి చుక్క అయింది ముక్క అయింది కానీ అయినా బంగారు గోళమంతా దూది మెత్తలు పరుపులు ఉన్నాయే.
ఏయ్
ఆ దూది మెత్తలు మా గుడిసెలో వచ్చిన మనకు నిన్ను నేను ప్రేమించేదాను తందనానా,
తందన తందన తందన
నన్ను ప్రేమించానా మా ఇంటవే దమయంతి, మా నీకు మొగోడు లేడు, అగో నాకు పెళ్ళాము లేదు,
తందన తందన
తందనాను
నీకు మొగోడు లేడు, నాకు పెళ్ళాము లేదు, నీ మీద నా మనసు పడ్డది.
చెప్పిన పనులు చేస్తున్నా గాని ఆడపిల్ల ప్రపంచంలో అన్నిటికీ ఒప్పుకుంటది కానీ ఆ పనికి ఆడపిల్ల ఒప్పుకోదు.
అయ్యా
ఎందుకంటే నేను సచ్చిన ఒక్క భర్తతోటే.
ఏ
అన్నా అన్నా
దైవమా దైవానందనా,
దైవమా దైవానంద
అన్నా బతికిన ఒక్క భర్తతోటే
రాఘవా దైవానందనా,
దైవమా దైవానంద.
చిక్కడి కంచికి ఆశపడి చక్కని మొగని చూస్తే నాకు సచ్చినాడు సరగము దొరకది అన్నయ్యో.
ఓ
అన్నా అటువంటి మాటలు వలకబోకు,
దైవమా దైవానందాన
ఇంకా ఎన్నవెన్ని పనులన్న చేసి పెడతా,
దైవామ దైవానందాన.
ఆ పని మాత్రం తనకన్నా
భార్య ప్రేమ లేక బాగా రోజులయ్యేడే దమయంతి,
ఏయ్ దాది.
దేవి.
నీ మీద నా మనసు మాడే తందానా తందనానా ఓ దేవి రామ, సత్యదాని అది పడి కొంగు కళ్యాణాను శ్రీగంధములు.
తందాన తందాన.